హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వస్తాయన్నమాట. నేను అంతకుముందు మీకు చెప్పాను కదండి, మీషో అంటే నమ్మకం పోయిందని. కాకపోతే మొన్న పండుగ టైంలో బ్లౌజ్ అనేది బుక్ చేసుకున్నాను, చాలా బాగుందనమాట వర్క్ బ్లౌజు. ఎవరైనా చూడకపోతే షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, వెళ్ళి చూడండి. సంక్రాంతి కూడా నేను వేసుకున్నాను అనమాట ఆ బ్లౌజ్, చాలా బాగా నచ్చింది. అందుకనే కొన్ని అయితే మీషో నుండి అయితే కొన్ని ఆర్డర్ పెట్టాను. అంటే ఒకటి గార్డెన్కి సంబంధించింది, అంటే గార్డెన్లో మనం కూరగాయలు ఇవన్నీ హార్వెస్ట్ చేసేటప్పుడు వెయిట్ మిషన్ కావాలన్నాను కదా, అదొకటి ఆర్డర్ పెట్టాను. అలాగే నాకు yoga mat అనమాట, పిల్లలు చింపేశారు, అంటే చిరిగిపోయింది. అందుకనే ఒకటైతే మీషోలో ఆర్డర్ పెట్టాను. ఎలా ఉన్నది ఏంటనేది మీతో పాటు నేను కూడా చూస్తున్నాను. ఈరోజైతే అన్బాక్స్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే yoga mat అనమాట, అన్బాక్స్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే yoga mat అనమాట. yoga mat అనేది అన్బాక్స్ చేశాను. నేనేమో బ్రౌన్ కలర్ బుక్ చేసుకున్నాను, అదే కలర్ వచ్చింది అనమాట. బాగుంది, క్వాలిటీ బాగానే ఉంది. నాకైతే దీని కాస్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ పడింది. బాగానే ఉంది కలర్ అయితే, క్వాలిటీ కూడా బాగానే ఉంది. అంటే మనకి ఫోల్డింగ్ అనమాట, ఫోల్డింగ్కి ఇది ఇచ్చారు. బాగుంది చక్కగా. ఓకే, దీని క్వాలిటీ బాగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు వెయిట్ మిషన్ అనమాట, ఎలా ఉందనేది అన్బాక్స్ చేస్తుంది. ఎప్పుడైనా మనం ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసుకుంటేనే మంచిది. ఇలాంటి పేపర్స్ కూడా మంచిగా పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి ఏమైనా అదే క్వాలిటీ కానీ అలాగే మనకి నచ్చినట్టు రాకపోయినా సరే రిటర్న్ అనేది ఇవ్వచ్చు అనమాట. అందరికీ తెలిసిందే, నేను చెప్పేదేం లేదు. కాకపోతే ఆ పేపర్ అనేది మంచిగా జాగ్రత్తగా పెట్టుకోవాలి.
భలే ప్యాకింగ్ మాత్రం నీట్గా చేశారు. ఇదైతే టెన్ కేజీస్ వరకు వెయిట్, అంటే వెయిట్ మోస్తుంది అనమాట వెయిట్ మిషన్ అనేది. బ్యాటరీస్ కూడా ఇచ్చారు. బ్యాటరీస్ కూడా ఇచ్చారు కాబట్టి బ్యాటరీస్ కూడా వేద్దాం ఫస్ట్. బ్యాటరీలు పెట్టిన తర్వాత ఇంకా ఇది వెయిట్ మిషన్ అనేది పనిచేయలేదు. నెంబర్లు ఆన్ అవ్వాలి కదా, ఆన్ అవ్వట్లేదు. ఆన్ ఆఫ్ అనేది కరెక్ట్గా నొక్కుతున్నాను అనమాట. ఈ ప్రోడక్ట్ రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నాను, కాకపోతే ఒకసారి బ్యాటరీ చెక్ చేద్దామని చెక్ చేస్తున్నాను అనమాట. ఏంటి ఆన్ అవ్వట్లేదు ఇది? బ్యాటరీస్ కరెక్ట్గానే కదా పెట్టింది. Okay okay, minus plus reverse పెట్టేసాను, సారీ. మైనస్ ఇటువైపు పెట్టాలి. ఓకే, ఆన్ అయింది. జీరో వచ్చింది. ఏదైనా వెయిట్ కూడా తీస్తే బాగుంటుంది, ఇంకందుకని ఒకసారి వెయిట్ కూడా చూద్దాం. ఏదైనా వెయిట్ కూడా తీస్తే బాగుంటుంది, ఇంకందుకని ఒకసారి వెయిట్ కూడా చూద్దాం. ఆఫ్ ఆన్ బటన్ అనమాట.
ఓకే, గ్రామ్స్ బాగానే పనిచేస్తుంది. అన్నీ పెట్టాం కదా, ఒకసారి రైలు పెడదాం. నాలుగు వందల ముప్పై ఐదు గ్రాములు ఉందన్నమాట. అంటే హాఫ్ కేజీకి తక్కువ ఉంది. రొయ్యలు తీసుకున్నాను ఈరోజు, ఇది వెయిట్ చూస్తున్నాను అనమాట. మీషోలో ఆర్డర్ పెట్టుకున్నందుకు బాగానే ఉంది. ఈ వెయిట్ మిషన్ కాస్ట్ వచ్చేసరికి టూ ఫార్టీ త్రీ. చాలా లైట్ వెయిట్గా ఉంది. మనకి బ్యాటరీలు అయిపోతాయి కాబట్టి మనం ఏదైనా వెయిట్ చూసేటప్పుడే బ్యాటరీ వేసుకుంటే మంచిది అనుకుంటున్నాను. సో బ్యాటరీలు తీసేస్తున్నాను ఇప్పుడు. మీషోలో బుక్ చేసుకున్నందుకు బాగానే వచ్చాయి, రెండు బాగున్నాయి. yoga mat కూడా బాగుంది. మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Bye bye.